అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుని ఇచ్చిన 141వ కొత్త పాట. ఎంత ప్రేమ నీదయ్యా, నీ ప్రేమ అమరమయ్యా. ఎంత ప్రేమ నీదయ్యా, నీ ప్రేమ అమరమయ్యా. నీ ప్రేమ నాకు కావాలి నా యేసయ్యా. ఎంత ప్రేమ నీదయ్యా, నీ ప్రేమ అమరమయ్యా. నీ ప్రేమ నాకు కావాలి నా యేసయ్యా. నీ ప్రేమ సత్యమయ్యా, నీ ప్రేమ నిత్యమయ్యా. నీ ప్రేమ సత్యమయ్యా, నీ ప్రేమ నిత్యమయ్యా. నీ ప్రేమ నాకు కావాలి నా యేసయ్యా. నిన్ను నేను విడువనయ్యా, నా తోడు ఉండవయ్యా. నిన్ను నేను విడువనయ్యా, నా తోడు ఉండవయ్యా. నీ తోడు నాకు కావాలి నా యేసయ్యా. సాతాను చెర నుండి నన్ను తప్పించావు, సాతాను చెర నుండి నన్ను తప్పించావు. నీ రక్షణ నాకు కావాలి నా యేసయ్యా. ఎంత ప్రేమ నీదయ్యా, నీ ప్రేమ అమరమయ్యా. నీ ప్రేమ నాకు కావాలి నా యేసయ్యా. ఆయన ప్రేమ చాలా అమూల్యమైనది. ఆ ప్రేమ ఎంతగా పనిచేసిందంటే, కలువరి శిలువలో మన కొరకు ప్రాణం పెట్టి ఆయన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించి మన పాప శాప కర్మల కోసం ఆయన అనేక బాధలు, ఆ ఒళ్ళంతా తూట్లు పడేట్టుగా కొట్టించుకొని పిడిగుద్దులు గుద్దినా కూడా సహించి, ఆయన దైవకుమారుడు, సాదాసీదా వ్యక్తి కాదు ఆయన దైవకుమారుడు. తనను తాను తగ్గించుకొని నా బిడ్డల కోసం అని చెప్పని ఆయన అతి పరిశుద్ధమైన రక్తాన్ని సిలువలో కార్చి మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ఆయన అంత త్యాగం చేసింది ఎవరి కోసం? మన కోసం, మన పాపాల కోసం, మన కోసం చేశారు. కాబట్టి మనం చేయాల్సిందల్లా ఒకటే, ఆయన ఆశ్రయించటం, ఆయన రక్షణ బాప్తిజాన్ని పొందటం, ఆయన రక్తంలో కడగబడటం, ఆయన బిడ్డగా మనం ఉండటం ఆయనకి ఇష్టం. కాబట్టి ఇదంతా చేసింది ఆయన మన కోసం. కాబట్టి మనం ఆయన కోసం ఏం చేయాలంటే రక్షణ బాప్తిజం తీసుకోవాలి, ఆయన రక్తంలో కడగబడాలి. కాబట్టి అందరం దయించి అందరం రక్షణ బాప్తిజం పొందుదాము. తెలియని వాళ్ళకి దేవుని సువార్తను ప్రకటిద్దాము. నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఉండి ప్రతి ఒక్కరూ దేవుని సువార్తను ఖచ్చితంగా ప్రకటిద్దాం. Praise the Lord. Amen.